That's right. కాంగ్రెస్ పార్టీ ఇలా రాష్ట్రంలో ఉన్నటువంటి అధికార పార్టీ ఇలా దేశంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ రెండు కూడ పలుకుని ఈ రోజు ప్రజల పక్షాన పనిచేస్తున్నటువంటి మా టిఆర్ఎస్ అభ్యర్థి ఎమ్మెల్సీ కవిత గారిని అరెస్ట్ చేయడం తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం ఈ రోజు పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న సమయంలో ఈ రోజు ఈనాడు బిఆర్ఎస్ పార్టీకి టిఆర్ఎస్ పార్టీకి కేసీఆర్ గారికి పెడుతున్న ప్రజా ఆదరణ చూసి ఈ రెండు పార్టీలు కూడ పలుకుని ఈ రోజు అక్రమ అరెస్ట్ చేయడం ఇంటి ద్వారా అరెస్టు చేయడం జరుగుతుంది ఈ ఈడీ అరెస్టులు కూడా కోర్టులో జరుగుతున్నప్పుడు కోర్టు కేసులు ఉన్నప్పుడు ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా ఇవాళ కేసీఆర్ గారికి వచ్చిన ఆదరణను ఈ జాతీయ పార్టీ రెండు భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి మోడీ ఇద్దరు కూడ నిన్న అరెస్టు చేస్తున్నటువంటి కల్ దగ్గర అరెస్ట్ చేసినటువంటి అరెస్టును తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం తెలంగాణ ప్రాంతం మొత్తం తెలంగాణ రాష్ట్రం మొత్తం మేమందరం ఈ ఈడీ దాడులను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారికి పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణ సత్తా కేసీఆర్ గారి

నరేంద్ర మోడీకి రేవంత్ రెడ్డికి హెచ్చరిస్తా ఉన్నాం మీరు పోలీసులను అడ్డం పెట్టుకొని అడ్డం పెట్టుకొని మా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలను కూడా మీరు బెదిరిస్తా బిడ్డ రాబోయే రోజుల్లో మీరు తగిన మూల్యం చెల్లించక తప్పదు మేము కూడా ప్రతికారం తీసుకునే రోజులు దగ్గరే ఉన్నాయి ఎవరి తరపున ఎమ్మెల్యేల గారిని కానీ మమ్మల్ని కానీ మీరు గుర్తుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో మిమ్మల్ని కుస్థాపితం చేయడం ఖాయం అని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం ఈరోజు మా ఎమ్మెల్సీ కవితక్క గారి అరెస్టును నిరసిస్తూ చేగుంట మండల కేంద్రంలో వారాస రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు నిరసన వ్యక్తం చేయడం జరిగింది ఈడీని అడ్డం పెట్టుకొని అక్రమంగా రైడులు చేపిస్తూ ప్రజా ఆదరణ పొందినటువంటి ప్రజల్లో ఉన్నటువంటి భారత రాష్ట్ర సమితిని దెబ్బతీయాలనేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో లబ్ధి పొందాలని ఈడీని అడ్డ పెట్టుకుని మోడీ ఒక కుట్రపూరితంగా వ్యవహరిస్తా ఉన్నాడు తక్షణమే బేసరత్ అక్రమంగా అరెస్ట్ చేసినటువంటి మా కవితల విడుదల విడుదల చేయాలని చెప్పేసి అక్రమంగా పెట్టే కేసులను కూడా చెప్పేసి భారత రాష్ట్ర సమితి చేస్తా ఉన్నాం ఈ అక్రమాల అరెస్టులకు తెలియదు లేదు తెలంగాణ ప్రజల ఆకాంక్ష మేరకు అనేక రకాలైనటువంటి ఉద్యమాలు చేసినాం తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం ఇలాంటి ఉద్యమాలు మాకే కొత్త కాదు ఇలాంటి అక్రమ అరెస్టులు కూడా కొత్త కాదు భారత రాష్ట్ర సమితి పార్టీకి తక్షణమే తెలంగాణ రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్పి కవితక్కడ విడుదల చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం ప్రతి గ్రామం వచ్చిన బీఆర్ఎస్ కార్యక్రమం అందరి ఆధ్వర్యంలో అందరం అరెస్టును ఖండిస్తూ ఎందుకంటే పద్నాలుగేళ్లు ఉద్యమం కలిగిన బీఆర్ఎస్ పార్టీని ప్రజల్లో వస్తున్న ఆదరణ చూసి మునని గత మూడు మాసాల కింద వచ్చిన కాంగ్రెస్ పార్టీ సెంట్రల్ లో ఉన్నటువంటి పది సంవత్సరాల బీజేపీ పార్టీ వాళ్ళందరూ కూడా తలదైన రీతిలో రేపు పొద్దున్న ఎంపీ గెలవబోతుంది కాబట్టి ఆ గెలుపును తట్టుకోలేక కావాల్సి ఒక మహిళా ఎమ్మెల్సీ గారిని నిన్న రెండు రోజులు ఎందుకంటే శనివారం సండే ఉందని చెప్పేసి సంవత్సరం దాదాపు సంవత్సరం పెండింగ్ లో ఉన్న కేసును నిన్న తీసుకొచ్చి ముందు తీసుకొచ్చి ఫస్ట్ సర్చ్ వారెంట్ అని ఏది అవుతుల్లో తనిఖీ అని చెప్పేసి రకరకాలు చెప్పేసి ఆరున్నర గంటల వరకు కూడా ఈడీ అధికారులు ఆమె అరెస్ట్ చేయాలని చెప్పకుండా ఆరున్నర గంటలకు అక్రమ అరెస్ట్ చేసి ఢిల్లీ తీసుకొచ్చి ఢిల్లీ తీసుకోవాలంటే కూడా ముందుగా మన తెలంగాణ రాష్ట్రంలో హైకోర్టు వాళ్ళు పర్మిషన్ తీసుకోవాలి అట్లాంటి ఏం చేయకుండా కూడా వాళ్ళ ఇష్ట రీతి ఎందుకంటే వాళ్ళ బిడ్డలు ఆదాన్ని అంబానీ ఎన్ని చేసినా వాళ్ళ కుట్రలు వాళ్ళు బయట రాకుండా ఏదో చిన్న కేసుకు ఇట్లా ప్రొలాంగ్ చేసుకుంటూ రెండు సార్లు విచారణ ఇదే అని పిలిపించే సమాజం దాదాపు సంవత్సరం నుంచి ఐదే కేసులు పొడిగిస్తూ కావాలని నిలక్షణ ముందు పార్టీ డ్యామేజ్ డ్యాంబర్ అరెస్ట్ చేసి కాబట్టి ఈ అరెస్టును ఖండిస్తూ ఈ ఈ ఉద్యమం మాకు కొత్త కాదు ఈ అరస్టుకు భయపడడం రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ చూ చూపిస్తాం బీఆర్ఎస్ పార్టీ అంటే కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ కాబట్టి ఈ అరెస్టుకు భయపడవు జై తెలంగాణ